Hi viewers, welcome to TV27 news. Krishna జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం బంటుమిల్లి టౌన్లోని శ్రీ కనకదుర్గ భవానీమాత ఆలయంలో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి 2024 ఎలక్షన్స్లో భారీ విజయాన్ని నమోదు చేసుకుని 164 సీట్లతో అతిపెద్ద విక్టరీ సాధించినందుకు గాను బంటుమిల్లి మండలంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు 108 కొబ్బరికాయలు కొట్టి అమ్మవారికి తమ మొక్కు చెల్లించుకున్నారు. ముఖ్యంగా పిఠాపురం నుంచి జనసేన అధినేత గెలవాలని, ఆయనతో పాటు జనసేన అభ్యర్థులుగా నిలిచిన ప్రతి ఒక్కరూ గెలవాలని అమ్మవారిని జనసేన నాయకులు ఎడ్లపల్లి రుకేష్ అలాగే శర్మ వీళ్ళిద్దరూ కూడా మొక్కుకోవడం జరిగింది. అమ్మవారు కరుణించి తమ అధినేత 70,000 ఓట్లు పైచీలకు మెజార్టీతో ఆపోజిట్ అభ్యర్థి వంగా గీతపై గెలుపొందడమే కాకుండా పోటీ చేసిన మిగతా 20 స్థానాలు అంటే టోటల్ 21కి 21 క్లీన్ స్వీప్ చేసి జనసేన అభ్యర్థులు విజయకేతనం సాధించి, అలాగే మరో ఇద్దరు ఎంపీ క్యాండిడేట్లు కూడా జనసేన నుంచి పోటీ చేసిన ఇద్దరు ఎంపీ క్యాండిడేట్లుగా వల్లభనేని బాలశౌరి కానీ తంగెళ్ల ఉదయ్ కానీ గెలుపొందడం పట్ల పూర్తి హర్షం వ్యక్తం చేస్తూ సోమవారం ఉదయం తమ మొక్కుబడును చెల్లించుకున్నారు.
కనకదుర్గమ్మ అమ్మవారి గుడి దగ్గర మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అలాగే దేశంలో కూడా అధికారంలోకి రావాలని మరి జనసేన నాయకులు రుకేష్ గారు అండి, రుకేష్ గారు అమ్మవారికి అది శర్మ గారు 108 కొబ్బరికాయలు కొడతానని అమ్మవారికి మొక్కుకోవటం, ఆ అమ్మవారు కూడా కరుణించి మరి ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి మెజార్టీ మరి ఈ ప్రజలందరూ కూడా ఇచ్చారు. మరి భగవంతుడు మరి అమ్మవారు ఆశీస్సుల వల్ల ఈ పెడన నియోజకవర్గంలో కాగిత కృష్ణప్రసాద్ గారు మరి ఎన్డీఏ కూటమిగా మరి ఈ పెడన నియోజకవర్గం కానీ మల్లేశ్వరం నియోజకవర్గంలో కానీ ఎప్పుడూ కూడా ఇంత మెజార్టీ రాలేదు. మరి ఈ రోజున ఎన్డీఏ కూటమి వల్ల ఇంత మెజార్టీ వచ్చినందుకు మరి బీజేపీ నాయకులకి, అలాగే జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నాయకులందరూ కూడా అభినందన తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు ఇక్కడ ఏర్పాటుకి కారణం ఏంటంటే కూటమి విజయం సాధించిన సందర్భంగా జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, అలాగే బీజేపీ నాయకులు ఈ ముగ్గురు పార్టీలు సమక్షంలో మరి దుర్గమ్మవారి గుడి దగ్గర 108 కొబ్బరికాయలు కొడతానని మరి మా నాయకులైనటువంటి ఎడ్లపల్లి రుకేష్ గారు, అలాగే పంతులు గారు మోచర్ల శర్మ గారు మొక్కుబడిగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో మూడు పార్టీల కార్యకర్తలందరూ కలిసి ఇక్కడ ఈ మొక్కు తీర్చుకోవడానికి వచ్చారు. చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే ఈ విజయం కోసం 10 సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తున్నాం జన సైనికులు. ఆ దేవి దుర్గాదేవి మా కళ్యాణ్ గారు పోటీ చేసినటువంటి 21కి 21 అసెంబ్లీ సీట్లు, మరి పోటీ చేసినటువంటి 2 పార్లమెంటు సీట్లను కూడా మాకు అత్యధిక మెజార్టీతో ప్రజలు మమ్మల్ని గెలిపించిన సంతోష కార్యక్రమాన్ని ఇక్కడ మేము జరుపుకోవడానికి చాలా సంతోషపడుతున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క మూడు పార్టీల కార్యకర్తలకు నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా పార్టీ చాలా ముందుకు వెళ్ళి ప్రజలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు మా నాయకులు ఇద్దరు ఇక్కడ చేస్తారని, పైన ఉన్నటువంటి బీజేపీ సహకారంతో ముందుకు ప్రభుత్వాన్ని నడుపుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.